బతుకులు చిత్రమవుతున్నటువంటి ఒక ఫోటో కనబడతా ఉంది. ఆ సౌత్ గ్లాస్ పరిశ్రమలో పేలుడై పేలుడై తర్వాత ఐదుగురు కార్మికులు దుర్మరణం చెందింది, పదమూడు మందికి గాయాలు, వారిలో పలువురు పరిస్థితి విషమంగా ఉంది. చెల్లా చెదరైనటువంటి మృతదేహాలు, తెగిపడినటువంటి శరీర భాగాలు, బీ ఇక్కడ బీతావాహం, మృతుల ఉత్తరప్రదేశ్, బీహార్, ఒడిశా వాసులుగా గుర్తింపు. షాద్ నగర్లో ఘటన, సీఎం దిగ్భ్రాంతి. ఈ షాద్ నగర్లో రెండు మూడు షాద్ నగర్లో ఎక్కువ ఈ కొత్తూరు శంషాబాద్ దాటిన తర్వాత నందిగామ, ఆ నందిగామ ఆ షాద్ నగర్ మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాల్లో అనేకమైన ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ ఫ్యాక్టరీల మధ్యలో మధ్య రియాక్టర్లు పేరడము, ఆ వేడి చేసి ఇంతకు మొదలు ఒక బాబు ఫేమస్ అయ్యాడు. అందులో ఆ మొత్తము సిలిండర్ వేలి మొత్తం మంటలు మండుతుంటే ఆ బిల్డింగ్లకు చెట్టు మీదకి వెళ్ళి తాడేసి ఎక్కి తీసుకొచ్చిన పిల్లవాడు సాహస బాలుడుగా గుర్తించినటువంటి సూచన. అంటే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇలాంటి బాంబులు వెళ్ళినప్పుడు ఏ పిల్లగాడు కాపాడలేడు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయని దీని మీద ఒక ఎంక్వైరీ కూడా వేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ప్రమాదాల నుంచి పనిచేసే అంటే ఎవరివైనా ప్రాణాలే, ఎవరు కూడా పొట్టతిప్పల కోసమే పోతారు, బతుకుదెరువు కోసమే పనిచేస్తారు తప్ప ప్రాణాలు కోల్పోయే పరిస్థితి రావద్దు. నిపుణులు కానీ ఖచ్చితంగా ప్రభుత్వం కానీ వీటన్నిటిపైన ఖచ్చితమైనటువంటి సమాచారంతో ప్రజలను ఎడ్యుకేట్ చేయాల్సిందే. ఎలాంటి అలాంటి కంపెనీలు ఏమైనా నిరస అలసత్వం కానీ వహిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పేలుడు దాటికి చెల్లా చెదరైనటువంటి పరిశ్రమలోని యంత్ర భాగాలు యంత్ర భాగాలన్నీ ఈ ఇనుపై ఇట్లా వచ్చినాయంటే మనుషులు ఉంటారు, తునా తునకలైపోయారు. ఇక షాద్ నగర్లో రంగారెడ్డి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. షాద్ నగర్లోని సౌత్ గ్లాస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో శుక్రవారం జరిగినటువంటి పేలుడు ఘటనలో ఐదుగురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. పదమూడు మందికి గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడినటువంటి ముగ్గురిని హుటాహుటిన చంద్రాయణగుట్టలోని డిఆర్డిఓ ఆసుపత్రికి తరలించారు. మిగిలిన వారిని స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వీరిలో పలువురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. మృతులు ఉత్తరప్రదేశ్ చెందినటువంటి నిఖిత్ కుమార్ ఇరవై రెండు, రామ్ సేతు ఇరవై నాలుగు, బీహార్కి చెందినటువంటి చిత్తరంజన్ ముప్పై ఒకటి, రామ్ ప్రకాష్ ముప్పై ఒకటి లాగా గుర్తించినటువంటి కనబడతా ఉంది. సరే, ఏ ప్రాంతానికి అనేది ముఖ్యం, వాళ్ళు వాళ్ళందరూ భారతీయులే, వాళ్ళ ప్రాణాలు చాలా విలువైనటువంటి ప్రాణాలు. ఖచ్చితంగా ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉందని నేను తెలియజేస్తామన్నా. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇది ఒక దుర్ఘటన, ఇది ఒక బాధాకరమైనటువంటి విషయం.